కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోవాలి ఫైనల్ గా.
అంతే.
ఉమ్,
అప్పుడు చివరికి మనకిక్కడ ఏ గతి లేని కూలీలు దొరుకుతారు. తద్వారా కార్పొరేట్ కంపెనీలు దర్జాగా బతుకుతాయి రేపొద్దున.
ఉమ్, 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 ఉమ్.
అది ఇప్పుడు మనం చేయిద్దాం అనుకుంటుంది.
అంటే ఎక్కడ పోయింది అక్కడే వెతుక్కోవాలనుకుంటున్నారా ఏంటి బాబు గారు? సెస్సుల పేరుతో కూడా బాధుడు మొదలు కాబోతోంది. ఇప్పటికే మొన్న వెహికల్స్ మీద ఒక సెస్ అయితే వేశారు టెన్ పర్సెంట్ అనేది. ఇప్పుడు ఇంకా ప్రతి దాని మీద సెస్సలు వేసుకుంటూ వెళ్ళిపోతే ఇక రేపొద్దున్న జీవనం ఏంటి పరిస్థితి, భారం అయిపోదా?
అంటే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏమవుతున్నదంటే రాష్ట్రానికి ఆదాయం ఇప్పుడు నిన్న పీయూష్ కుమార్ ఎవరో ఇచ్చారు నివేదిక,
ఉమ్,
నా మొత్తం ఐదు రంగాల్లో ఒక రంగంలో అదేది రిజిస్ట్రేషన్ల రంగంలో డబ్బులు పెరిగినాయి, వాహనాల రిజిస్ట్రేషన్లో, భూముల ఇదే దీంట్లో స్థలాల రిజిస్ట్రేషన్లో అది రేట్లు పెంచారు కాబట్టి.
ఉమ్, ఉమ్, అవును.
లిక్కర్ల ఆదాయం ఫోర్ పర్సెంట్ పడిపోయిందంట, మిగతా అన్ని రంగాల్లో పడిపోయిందట. పన్నులు ఇరవై ఎనిమిది శాతం పడిపోయిందట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు పడిపోతుంది ఇరవై ఎనిమిది శాతం? అది అసలు అతిపెద్దదైనటువంటి ఇష్యూ. ఎందుకు పడిపోతుంది ట్యాక్సెస్ అంటే మార్కెట్లో మనీ రొటేషన్ లేదు.
అవును. ఉమ్,
మనీ రొటేషన్ లేకపోతే డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే ఏం కొంటల్లా, కొనకపోతే పన్నులు ఎక్కడి నుంచి వస్తాయి, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అది ప్రస్తుతం జరుగుతున్నది. అంటే మనుషుల చేతిలో ఆదాయం పడిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ఇదివరకు ఏంటంటే ఆ సంక్షేమ పథకాల వలన రొటేట్ అయ్యేది డబ్బులు. ఇప్పుడు నేను ఒక వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి కొన్నానంటే నేను పన్ను కడుతున్నాను కదా, ఆ వ్యాపారస్తుడు హోల్సేలర్ దగ్గర కొన్నాడంటే అక్కడ పన్ను కడుతున్నాడు కదా, హోల్సేలర్.
అవును అవును. ఉమ్, ఉమ్.